గత వారం రోజుల కింద మన జమ్మూ కాశ్మీర్లో జరిగినటువంటి తీవ్రవాదుల ఘటనలో మన హిందువులు చాలామంది అక్కడ ప్రాణాలను కోల్పోయిండ్రు. కాబట్టి ఆ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఇక పాకిస్తాన్ నుంచి, అదేవిధంగా బంగ్లాదేశ్ నుంచి వచ్చినటువంటి అక్రమంగా ఇక్కడ నివసిస్తున్న వారికి జల్లెడ పట్టాలి, వాళ్ళకు వాళ్ళ దేశానికి పంపించాలి. రోహింగ్యాలు కూడా ఇక్కడ వచ్చి వాళ్ళు వివిధ గ్రామాల్లో, వివిధ పట్టణాలలో నివసిస్తున్నారు కాబట్టి వాళ్ళకందరికీ వెలికి తీసి తిరిగి వాళ్ళ దేశానికి పంపించాలని ఈరోజు మన భైంసాపట్నంలో ఉన్నటువంటి MRO కార్యాలయంలో భైంసా పట్టణము, అదేవిధంగా రూరల్కు సంబంధించినటువంటి BJP నాయకులందరూ ఏకతాటిపైకి వచ్చి ఈ విధంగా అక్కడ ఉన్నటువంటి MRO గారికి లెటర్ ఇవ్వడం జరిగిందన్నమాట. ఈ కార్యక్రమంలో భాగంగానే నూతనంగా ఎన్నుకోబడినటువంటి మన భైంసా పట్టణ అధ్యక్షుడు రావుల రాము గారు, తాడేవారి శ్రీనివాస్ గారు, ముధోల్ నియోజకవర్గము మన BJP అధ్యక్షులు, అదేవిధంగా మాజీ పట్టణ అధ్యక్షుడు మన ఎనుపోతుల మల్లేష్ గారు, గాలి రాజన్న గారు, PSCS director Vadnapu Srinivas గారు, అదేవిధంగా మన కౌన్సిలర్ సాహెబ్రావు గారు, అదేవిధంగా మన రూరల్ భైంసా మండల అధ్యక్షులు సుష్మా గారు ఈ కార్యక్రమంలో పాల్గొని అక్కడ MRO గారికి లెటర్ ఇవ్వడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి MRO గారు కూడా సానుకూలంగా స్పందిస్తూ ఖచ్చితంగా దీనిపైన ఒక నిర్ణయం తీసుకొని ఆలోచించి ఈ విషయాన్ని పై స్థాయికి తీసుకెళ్ళి అక్కడ నుండి మీకు ఏదైతే ఈ ముధోల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి రోహింగ్యాలకు, పాకిస్తాన్ నుంచి వచ్చినటువంటి వాళ్ళకు వెలికి తీసి వాళ్ళకు రిటర్న్ పంపించే ప్రయత్నం చేస్తామని అక్కడ హామీ ఇవ్వడం జరిగింది.
पाकिस्तान, पाकिस्तान, देश के गद्दारों को, देश के गद्दारों को। ఈరోజు చాలా బాధాకరమైన విషయం, మొన్న జరిగిన సంఘటన పహల్గాంలో అమర్నాథ్ యాత్రకు అతి సన్న అక్కడి నుంచే స్టార్ట్ అవుతుంది. చాలా మంది మన హిందువులను, 26 మంది హిందువులను, ప్రత్యేకంగా 26 మంది హిందువులను గుర్తించి మరి పాకిస్తాన్ ఎవరైతే ఆతంకవాదులు ఉన్నారో మన హిందువులను షూట్ చేసి మరీ పేరు చెప్పి మరి నువ్వు హిందువా ముస్లిమా అని కనుక్కొని మరీ చంపడం జరిగింది. దాని విషయంలో ఈరోజు MRO గారికి పాకిస్తాన్ మరియు బంగ్లాదేశ్ రోహింగ్యాలు రాష్ట్రం మొత్తంలో ఎక్కడ ఉన్నా వారందరినీ తరిమికొట్టాల్సిన పరిస్థితి ఉన్నది. వాళ్ళని గుర్తించి వాళ్ళ పాస్పోర్ట్ రద్దు చేసి వాళ్ళని రిటర్న్ పంపాలి. అదేవిధంగా అక్రమంగా చొరబాటు అయిన వాళ్ళని కూడా ఇక్కడ నుంచి మనము పాకిస్తాన్ పంపించాలా, లేకుంటే ఈరోజు పహల్గాంలో జరిగింది అదే సిచ్యువేషన్ భైంసాలో కూడా జరుగుతుంది. కాబట్టి ఇక్కడ భైంసా చాలా సున్నితమైన ప్లేసు. ఎందుకు ఎక్కడ అల్లర్లు జరిగినా ఏం జరిగినా ముందుగా గుర్తుకొచ్చేది భైంసా. కాబట్టి ఇక్కడ కూడా రోహింగ్యాలు ఉన్నారు సార్. కాబట్టి వాళ్ళని మీరు ప్రత్యేకంగా గుర్తించి వాళ్ళని తొందరగా పంపించాలా. ఒకవేళ మీరు పంపించకుంటే మేము పంపిస్తే ఆ పరిస్థితి ఎట్లా ఉంటుందో రాష్ట్ర ప్రభుత్వానికి తెలుసు. రాష్ట్ర ప్రభుత్వానికి ఒకటే చెప్తున్నాము, వాళ్ళందరినీ గుర్తించి మీరు తొందరగా పంపించాలా. అదేవిధంగా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు ఒకటే కోరుకుంటున్నాం, ఒకవేళ యుద్ధం జరగాల్సి వస్తే మనం ప్రతి ఒక్క BJP కార్యకర్త యుద్ధంకు సిద్ధమై బార్డర్కు వెళ్ళి మనం కూడా యుద్ధం చేయడానికి కూడా సిద్ధంగా ఉండాలని తెలియజేస్తున్నాను. భారత్ మాతాకి.
భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఫారినర్ యాక్ట్ కింద ఏదైతే భారతదేశంలో కానీ తెలంగాణ రాష్ట్రంలో కానీ అక్రమంగా పాకిస్తాన్ నుంచి అక్రమంగా చొరబాటు జరిపి భైంసా పట్టణంలో కానీ పాకిస్తాన్, బంగ్లాదేశ్ నుంచి వచ్చిన ఎవరైతే అక్రమంగా ఉంటున్న వారు ఉన్నారో వారిని వెంటనే పంపించి వేసేయాలని ఏప్రిల్ 22వ తారీఖున జరిగిన సంఘటన తర్వాత ఒక ఫారినర్ యాక్ట్ తీసుకురావడం జరిగింది. దాన్ని ఉద్దేశించి ఈరోజు భైంసా పట్టణం మరియు భైంసా రూరల్ తరఫున స్థానిక తహసీల్దార్ గారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఈ మెమోరాండం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, భైంసా పట్టణంలో, భైంసా రూరల్ మండల ప్రాంతంలో ఎవరైతే అక్రమంగా నివసిస్తున్న పాకిస్తానీలు, బంగ్లాదేశీలు ఉన్నారో వారిని వెంటనే పంపించి వేయాలి. లేని ఎడల రేపు భద్రతా దృష్ట్యా భద్రతా ఏదైతే ప్రమాదం సంభవించే అవకాశం ఉందో దానికి పూర్తి బాధ్యత ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం వహించాల్సి వస్తుందని ఈ యొక్క మెమోరాండం ద్వారా తహసీల్దార్ గారికి తెలియజేయడం జరిగింది. తహసీల్దార్ గారు స్పందించి వెంటనే దీనిపైన విచారణ జరుపుతామని మాకు పేర్కోవడం జరిగింది. ఈరోజు దేశ పరిస్థితిని, దేశ ప్రజలను మన హిందూ ముస్లింల మధ్య కొట్లాటలు పెట్టి సుస్థిరపరిచే విధంగా పాకిస్తాన్ ప్రవర్తిస్తున్నది. ఏదైతే మొన్న జరిగిన ఏప్రిల్ 22న జరిగిన సంఘటన ప్రపంచ దేశాలు అన్ని ముక్తకంఠంతో ఖండించడంతో ఈరోజు భారతదేశ ప్రభుత్వం మొత్తం ఉగ్రవాదాన్ని పోరాడుతున్న ప్రభుత్వం ఏదన్నా ఉందంటే అది నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం. ఒకవేళ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం లేకపోతే ఈరోజు భారతదేశ ప్రభుత్వం, భారతదేశం మొత్తం అల్లకల్లోలం దిశగా పయనించేది. కావున సోదరులారా గమనించండి, కులాల వారీగా కాకుండా, మతాల వారీగా కాకుండా మనము ఒక జాతి వారీగా, హిందూ దేశం వారీగా, హిందువుల వారీగా, లేదంటే భారతీయులుగా బతుకుదాం. ఈ యొక్క సంఘటనలు పునరావృతం కాకుండా ఇలాంటి సంఘటన పునరావృతం అయితే ఖండిస్తూ మన యొక్క సంఘటితాన్ని చాటుదామని కోరుకుంటూ జై శ్రీరామ్.